అమ్మా, రవికి ఎలా ఉంది?
ఏమని చెప్పను రాజు,
ఇవిగోనమ్మా మందులు.
వాటి వల్ల ఏం లాభం లేదు రాజు.
అంటే
వాడిని విజయ్ దగ్గరికి పంపించు, లేదా ఇక్కడే ఉంచి వాడు అంతా.
అమ్మా.
అవును రాజు, పంతాలకి ఇది సమయం కాదు, ప్రాణాలతో పని. రవిని జాగ్రత్తగా నేను చూసుకుంటాను, పంపించు రాజు.
రాజు, రవి మనకు దక్కాలంటే అదొక్కటే మార్గం.
రాజు సరేనా?
సరే, మీ ఇష్టం.
బాబు రవి, రవి బాబు, నీకు అమ్మ కావాలా బాబు? అమ్మ దగ్గరికి వెళదామా? లేదు బాబు, అప్పుడు నీకు జ్వరంగా ఉంది కదా, అందుకని వద్దన్నాడు. మరి ఇప్పుడు వెళదామా? పద.
విజయ్కి బాగా నొప్పులు వస్తున్నాయండి, కాస్త డాక్టర్ గారిని. ఏంటి బయలుదేరి చాలాసేపు అయిందా? Thanks అండి.
చూడు బాబు, ఇక నుంచి ఇదే మన ఇల్లు. అమ్మే నీకు నీళ్లు పోస్తుంది, అమ్మే అన్నం పెడుతుంది, అమ్మే ఆడిస్తుంది. విజయ్ ఎక్కడ?
గదిలో ఉంది.
రా బాబు, అమ్మ దగ్గరికి వెళ్దాం.
ఆగండి, విజయ్కి నొప్పులు వస్తున్నాయి.
నొప్పులు వస్తున్నాయా? అయితే మాధవ్కి ఇప్పుడే ఫోన్ చేస్తాను.
అక్కర్లేదు, నేను ఫోన్ చేశాను. రండి డాక్టర్, రండి.
ఏమిటి బాబు? అమ్మ అమ్మ లోపల ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళకూడదు బాబు, నీకు బుజ్జి చల్లా పెట్టబోతాను. ఏమిటి బాబు? పాప దేవుడు పంపించాలిగా, వస్తుంది బాబు.
బాబు, పాప ఏడుస్తుంది విన్నా? బాబు ఎక్కడికి? పాపని తర్వాత చూస్తాను బాబు, ఇప్పుడు కాదు. ఆడపిల్ల.
హలో
రాజు, నువ్వేనా? విజయ్ ప్రసవించింది ఆడపిల్ల.
చాలా సంతోషం. రవి ఎలా ఉన్నాడు?
రవిని గురించి నువ్వేమీ కంగారు పడకు రాజు. ఇక్కడికి వచ్చాడా లేదో జ్వరం ఇట్టే తగ్గిపోయింది. కులాసాగా ఉన్నాడు, ఫోన్ చేస్తున్నాడు.
Yes, Madhavi here. ఏం వాసు, విజయ్ ప్రసవించిందా? చాలా సంతోషం. తల్లి బిడ్డ కులాసాగా ఉన్నారా? సరే, రవి ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు?
రవి ఆనందం ఇంత అంత కాదు. వాడు పురిటి మంచం వదిలి యువతలకు రావటం లేదు.
అది కాదు వాసు, మనసులో బాధ చెప్పుకోవడానికి వాడికి మాట కూడా లేదు. అందుకే.
నాకు తెలుసు మాధవి, రవిని గురించి నువ్వేమీ ఆందోళన పడక్కర్లేదు. He will be all right. నేను చూసుకుంటానుగా.
అమ్మో అమ్మో అమ్మో, ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా ఉందా? ఏం చేస్తున్నారు నువ్వు ఇక్కడ? ఇవే ఆటలు, ఒక మూల బిడ్డను చంపేస్తూ పో బయటికి. చెప్తున్నా నీకు కదా, పద బయటికి. అమ్మో అమ్మో, ఎంత పని చేసావు? ఏం పాప, ఏం చేశాడు? బిడ్డ గొంతు మీద చేసి నొక్కేస్తున్నాడమ్మా. పద. ఏమిటే మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళాడా? వెళ్ళడం ఏంటమ్మా, గబ్బులలా అక్కడే పట్టుకు తిరుగుతున్నాడు. ఏరా, నీకు ఎన్నిసార్లు చెప్పరా గదిలోకి వెళ్ళొద్దని? రాస్కెల్. బాబు నిలబెట్టావా? ఇటేనమ్మా.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. తొలుత బ్రహ్మాండంబు తొట్టెగా వించి నాలుగు వేదముల గొలుసుల మరించి జో జో జో
అయ్యో అయ్యో అయ్యో, వీడివి అసలే దిష్టి కళ్ళమ్మా. వీడు చూస్తుండగా బిడ్డకు పాలు పట్టకండి, వంట పట్టవు. సరే, అక్కడ వదిలేసుకుని వస్తే ఇక్కడ తయారయ్యావు సరిలాగా.
ఇదంతా ఆయన నిర్వాహకమే. మీ బావగారు చేసేది ఒకటమ్మా, వీటిని తెచ్చి నెత్తిన పెట్టారు. గంట గంటకి తల్లికి ఫోన్లు, వీడు క్షేమంగానే ఉన్నాడని వార్తలు. చూస్తానే తీసుకెళ్ళు. పాలు పట్టేటప్పుడు కాస్త అటు ఇటు చూసుకుని పట్టాలి. నీకే చెప్పేది.
ఎన్నిసార్లు చెప్తారండి ఆ విషయం?
మాధవి, నువ్వు చెప్పు.
రాజు, ఒకసారి వెళ్ళి విజయం చూసిరా, లేకపోతే బాగుండదు. నా మాట విను.
అలాగే అమ్మా.
నీ బండవాడా, మళ్ళా దాపురించావు. అమ్మో అమ్మో, ఇంకేమైనా ఉందా? ఏంటి పాప, ఏం జరిగింది? మీరు అలా పాపను వదిలేసి వెళ్ళండి. వీడు అడ్డాన్ని గడ్డి పెట్టి బిడ్డను చేతులారా చంపేస్తాడు. చూడండి ఏం పెడుతున్నాడు. నీకు సిగ్గులేదే? ఎగ్గులేదు, ప్రాణాలు తీసేస్తున్నాడు.
మళ్ళీ ఏం చేశాడు?
ఇంకా ఏం చేయాలమ్మా? కాస్తుంటే బిడ్డ దక్కేది కాదు.
పాప, వీడిని తీసుకెళ్ళి ముందు గదిలో పెట్టి తాళం వేసేస్తాను.
అంతవరకు వచ్చిందా?
ఏ కుష, వాడు రండా కొడుకా, నువ్వు పది పోబెట్టి మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టావో నీ ప్రాణాలు తోడేస్తాను.
ఎందుకని దాన్ని కొడతారు?
ఎందుక? దాని ముందు వీడు రండా కొడుకా?
అవును, అది అన్న దాంట్లో తప్పే ఉంది. ఒక ఆడదానికి పెళ్లి కాకముందే పుట్టినవాడు రెండా కొడుకు కాక ఇల్లాలు కొడుకు అవుతాడా? అసలు వాడి తల్లి ఎవరో తెలుసా? ఆ డాక్టర్ అమ్మ.
వాడి తండ్రి ఎవడో తెలుసా? నీ మొగుడు.
అంటే అది నా కాపురానికే ఎసరు పుట్టిందన్నమాట.
నీ కాపురానికి ఎసరు పెట్టలేదు, నీ కాపురం నిలబెట్టింది. ఆవిడ దయదలచపోతే మన పెళ్ళి అయ్యేది కాదు. ఆనాడే నువ్వు ఏనుతులోనే పడి చచ్చేదాన్ని.
అంటే మీ ఇద్దరికి అప్పటి నుంచి సంబంధం.
అవును, మేమిద్దరం చదువుకునే రోజుల్లో ఒకరినొకరు ప్రేమించుకున్నాం. పరీక్షలయ్యాక పెళ్లి చేసుకుందామని దేవుని ముందు ప్రమాణం కూడా చేసుకున్నాం. నాకు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏనాడూ లేదని మీ నాన్నతో ఆనాడే ఖచ్చితంగా చెప్పాను. అప్పుడు మీ నాన్న వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద పడ్డాడు. మేనల్లుడిని చిన్నప్పటి నుంచి పెంచాను, అల్లుడిని చేసుకుందామని ఎంతో ఆశించాను. వాడికిచ్చి చేయకపోతే నా కూతురు నూతులో దూకి చస్తానంటోంది. నా బిడ్డను కాపాడు, నా ఇంటిని నిలబెట్టు తల్లి అని ఆవిడ దగ్గర దేవరించి ఏడ్చాడు.
అప్పటికే ఆవిడ గర్భవతి అన్న సంగతి నాకు తెలియకుండా దాచి తన బతుకు సుఖం సంతోషం సర్వం త్యాగం చేసి నన్ను బలవంతంగా ఒప్పించి నా చేత నీ మెల్లో తాళి కట్టించింది. అప్పుడే ఆవిడ గర్భవతి అని తెలిసి ఉంటే మీ నాన్న ఏడ్చినా నువ్వు నూతిలో దూకి చచ్చినా నిన్ను నేను పెళ్లి చేసుకుని ఉండేవాడిని కాదు. నా బిడ్డకి దుర్గతి పట్టేది కాదు. రాజ్యం, ఇప్పటికైనా నిజం తెలుసుకుని బుద్ధి తెచ్చుకో. నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, సాటి ఆడది నీ కోసం చేసిన త్యాగం విలువ అణుమాత్రమైనా నువ్వు గ్రహించగలిగిన రవిని నీ సొంత బిడ్డగా చేరదీసి నీ కడుపు కాల్చినందుకు దేవుడు కనికరించి ఇచ్చిన వరంగా ఎంచి వాడిని ఆదరించు. అంతే.